ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. సియోనులో నుండి వాక్కు, Word from Zion. దేవుడు మనల్ని బలపరచడానికి సియోనులో నుండి మనతో మాట్లాడుతున్న సమయం కాబట్టి నేటి దినము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. లూకా సువార్త 13వ అధ్యాయము 12వ వచనం. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొందియున్నావని ఆమెతో చెప్పి. ఇది యేసు ప్రభువారు భూమి మీద మానవునిగా శరీరముతో ఉన్నప్పుడు జరిగినటువంటి ఒక సంఘటన. యేసు ప్రభువారు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరానికి వెళ్ళేవారు. సమాజ మందిరం అంటే ఒక చిన్న ప్రేయర్ హాల్ లాంటిది, లేదా ఒక చర్చ్, ఒక చిన్న చర్చ్ లాంటిది ప్రతి ఊరిలో ఉండేది ఇస్రాయేల్ దేశంలో. అయితే ప్రతి వారమున, ప్రతి విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరానికి వెళ్ళేవారు. విశ్రాంతి దినమనే కాదు, ఇంకా మిగిలిన రోజుల్లో కూడా వెళ్ళేవారు. అయితే ప్రాముఖ్యంగా ప్రతి విశ్రాంతి దినమున తప్పక వెళ్ళేవారు. వెళ్ళి అక్కడ బోధిస్తూ ఉండేవారు. అలాగా ఒక విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి వాక్యం బోధిస్తుండగా ఒక స్త్రీ ఆయనకు కనబడింది. ఆయన ఆమెను చూచాడు. నాకు ఈ మాట చాలా ఇష్టం. ఆయన చూచి, యేసు ఆమెను చూచి అనే మాట. ఎందుకని మనం తర్వాత ధ్యానిద్దాం. అయితే వినండి, యేసు ప్రభు వారు ఆమెను చూశారు. చూస్తే ఆమె పరిస్థితి ఎలాగుందంటే నడుము వంగిపోయింది. ఎన్ని సంవత్సరాల నుంచి? 18 సంవత్సరాల నుంచి. ఎందుకు అలా వంగిపోయింది అంటే ఇక్కడ ఈ లూకా సువార్త 10 నుంచి 17 వరకు రాయబడిన సంఘటనలో స్పష్టంగా ఉంది. ఆమె బలహీనపరిచే ఒక దెయ్యము ఆమెను ఆవరించిందంట. అంతేకాదు, యేసు ప్రభు వారు చెప్పారు, సాతాను ఆమెను బంధకములతో కట్టి పడవేసిందంట. అటువంటి ఆమెను చూచి యేసు ప్రభు వారు దగ్గరికి పిలిచి, ఆమె దగ్గరికి రాగానే ఆమెతో చెప్పిన ఒక మాట ఏంటి తెలుసా? అమ్మా, నీ బలహీనత నుండి నీవు విడుదల పొందియున్నావు అని చెప్పాడు. చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలబడింది, దేవుణ్ణి స్తుతించడం ఆరంభించింది. ఈలోపు ఆ సమాజ మందిరపు అధికారి ఉన్నాడు కదా, ఆయన అన్నాడు, మీరు విశ్రాంతి దినమున రావద్దండి ఇక్కడికి, స్వస్థతలు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మిగిలిన రోజుల్లో చేసుకోండి అన్న. వెంటనే యేసు ప్రభు వారు కూడా ఊరుకోలేదు. వెంటనే వారందరినీ గద్దించాడు. ఇదేంటి మీరు విశ్రాంతి దినమున మీ ఎద్దునో మీ గాడిదనో వాటినేమో తీసుకుపోయి నీళ్లు పెడతారు, ఆయా పనులు చేస్తారు, కానీ అరే, సాతాను చేత బంధింపబడిన ఒక వ్యక్తికి విడుదలను ఇవ్వడం ఈరోజు తప్పైపోయిందా మీకు అని వారిని గద్దిస్తే వారందరూ సిగ్గుతో తల వంచుకుంటారు. వెంటనే చుట్టూ ఉన్న జనులందరూ చాలా సంతోషపడి దేవుని మహిమపరుస్తారు. అదే జరిగిన సంఘటన. ఈ సంఘటనలో ఉన్నటువంటి శ్రేష్టమైన వాక్యం ఏంటంటే, యేసు ప్రభువారు ఆమెను చూచారంట. ఎందుకు ఆమెను చూచి అని రాశారు? వినండి, ఈ రోజుల్లో గొప్పవారు చూడట్లేరు కదా. క్రికెట్లో ఒక ఆయన సిక్స్ కొట్టి సిక్స్ వైపు చూడకుండా ఇలాగే తల వంచుకొని ఉంటున్నాడంట. ఎందుకంటే ఖచ్చితంగా అది సిక్స్ పాయింట్ అదిలే అనే కాన్ఫిడెన్స్. కొంతమంది అటువైపు చూస్తూ మన వైపు చూడకుండానే చిటికి వేసి పిలుస్తుంటారు, ఇటువైపు చూస్తుంటారు, అటువైపు వాళ్ళని రమ్మంటారు కదా. అయితే యేసు ప్రభు వారు అలా కాదు, ఆమెను చూచాడు. దాని అర్థం ఏంటంటే దేవుడు తన పైన దృష్టి ఉంచాడు, ఆమె పరిస్థితి ఏంటో చూశాడు, ఆమె ఎందుకు బలహీనంగా ఉందో చూచాడు, ఎన్నేళ్లుగా అలాగా కృంగిపోతుందో చూచాడు. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు ఇస్తున్న మాట ఏంటి తెలుసా? నువ్వు ఎన్నేళ్లుగా ఇంకా బలహీనపడి ఉన్నావో దేవుడు చూశాడు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, ఆత్మ విషయంలో ఏ ఏ విషయాల్లో నువ్వు కృంగిపోయి ఉన్నావో, బలహీనంగా ఉన్నావో దేవుడు చూస్తున్న నీ పరిస్థితి అంతా ఆయనకు తెలుసు. తెలిసి ఆయన రెండో మాట ఏమన్నాడంటే, దగ్గరకు రమ్మని పిలిచి ఆమెతో చెప్పాడు, అమ్మా, నీ బలహీనత నుండి నీవు విడుదల పొంది ఉన్నావు అన్నాడు. ఇదేంటి ప్రభువా, నీ బలహీనత నుండి విడుదల పొందుతావు అని కదా అనాలి. లేదు లేదు, విడుదల పొంది ఉన్నావు. ఈరోజు నీతో నాతో కూడా ప్రభువు ఏమంటున్నాడంటే, నువ్వు పొంది ఉన్నావు. యేసు ప్రభు వారు చాలా విషయాలు పాస్ట్లో జరిగిపోయినట్లుగా మాట్లాడతారేంటి? వినండి, ఎందుకు ఆయన ఆ మాట అంటున్నాడంటే, నువ్వు ఆల్రెడీ నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు. కారణం ఏంటి తెలుసా? నీ బలహీనతలన్నింటినీ నేను వహించుకొని ఉన్నాను, సిలువలో నేను మోసి ఉన్నాను. ఇంకా నువ్వు బలహీనుడవు కాదు. నువ్వేమన్నారు తెలుసా? అందుకే ప్రభువారు చెప్తున్నారు, ప్రతి బలహీనుడు నేను బలవంతుడను అని చెప్పాలని. అందుకే వాక్యంలో ఉంది కదా, let the weak say I am strong. ఏ బలహీన పరచు దెయ్యమునకు, ఏ సాతానుకు, ఏ లోకమునకు అధికారము లేకుండా మన బలహీనతలన్నీ ఆయన వహించుకున్నాడు. అందుకే అంటున్నాడు, నీవు నీ బలహీనత నుండి నీవు ఆల్రెడీ విడుదల పొంది ఉన్నావు. గుర్తిస్తున్నావా? మాటి మాటికి లేదండి బలహీనంగా ఉన్నాం, లేదండి బలంగా ఉండాలనుకుంటున్నాం, చక్కగా నిలవాలనుకుంటున్నాం, మా వల్ల కావట్లేదు అనుకుంటున్నావా? వినండి, పాత నిబంధన గ్రంథంలో ఒక బలవంతుడున్నాడు, ఆయన పేరు సంసోను. ఆయన కూడా చూసి ఆయన నిద్రపోతున్న సమయంలో ఆయన చుట్టూ బలమైన తాడులు తెచ్చి కట్టేవారు.
అనుకునేవారు దూరం నుంచి శత్రువులు, అమ్మాయ కట్టేశాం చూడు, బలహీనుడైపోయాడు చూడు, ఆ తాళ్లతో కట్టేశాం, బంధకాల్లో ఉన్నాడు చూడు అనుకున్నారు. ఆయన నిద్ర మేలుకోగానే ఎంత బలమైన తాళ్ళైనా సరే చిన్న చిన్న దారపూసలను తెంపినట్టుగా తెంపేసేవాడు. ఈరోజు దేవుడు నిన్ను నన్ను కూడా బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావు, నువ్వు బలవంతుడవు అని చెప్తున్నాడు. నీవు నేను మేలుకొని ఈ మాటను విశ్వసించినట్లయితే, ఆయన దగ్గరకు వచ్చి మరలా ఈ మాటను అంగీకరించినట్లయితే దేవుడు చెప్తున్నాడు, మనము ప్రతి బంధకం నుండి విడుదల పొంది ఉన్న వారము. ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని స్వతంత్రించుకుంటావా? ఎన్ని రోజులని సాతాను మీద నేరం మోపుతావు? ఎన్ని రోజులని పక్కన వారి మీద నేరం మోపుతావు? నీ బలహీనత నుండి నీవు విడుదల పొంది ఉన్నావు, నీవు బలవంతుడవు. ఈ మాటను విశ్వసించి దేవుని కోసం ముందుకు కొనసాగుదాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ఏ వాక్కుతో అయితే నాయన ఇదిగో ఆ యొక్క స్త్రీని నీవు మరలా చక్కగా నిలవబెట్టావో అదే మాటతో ఈరోజు మరలా మమ్మల్ని జ్ఞాపకం చేస్తూ మా బలహీనతను వహించుకున్నావని, మేము బలహీనత నుండి విడుదల పొంది ఉన్నామని, మేము బలవంతులమని జ్ఞాపకం చేసి మమ్మల్ని చక్కగా నిలబెట్టినందుకు స్తోత్రములు చెల్లిస్తూ బలముతో ముందుకు కొనసాగబోయే భాగ్యం దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనందరినీ బలపరచి స్థిరపరచునుగాక. అందరికీ వందనాలు.